ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈనాటి ఎపిసోడ్లో రామకోటి ఎలా రాయాలి అనేది నేను పెద్దల వల్ల విన్నది మీకు మనవి చేస్తానండి. ఎందుకనంటే కొంతమందికి మన తాతతండ్రుల నుంచి కూడా చాలామందికి స్నానం చేయగానే పూజ చేసుకొని కాసేపు రామకోటి రాసే అలవాటు ఉందండి. మా నాన్నగారు కూడా రామకోటి రాసేవాళ్ళు. ఆయన చెప్పిన విషయాలు కూడా కొన్ని ఏంటంటేనండి, ఈ రామకోటి రాసేటప్పుడు ప్రారంభంలో ఏ పేజీకి ఆ పేజీ ఉంటుంది కదండి. ఆ పేజీలో మొట్టమొదటనేమో పేజీ పైన శ్రీ రామాయ నమః అని రాయాలని, తర్వాతనేమో పేజీ అంతా రాయటం, ఆ పేజీ పూర్తయిన తర్వాత శ్రీరామ శరణం మమ అని రాయాలి. ఇది ఒక పద్ధతి అండి పెద్దవాళ్ళు చెప్పింది. ఒక విషయం చెప్తానండి, ఇప్పుడు ఈ మధ్య ప్రవచనాలు చెప్పడంలో పెద్దవాళ్లే మరి సంప్రదాయాన్ని పాటించేవాళ్లే కానీ ఎందుకు చెప్తున్నారో ఈ మధ్య నేను కూడా విన్నానండి. రామకోటి రాస్తే వేస్ట్ అని, దానివల్ల ఉపయోగం లేదని ఇట్లా కూడా కొంతమంది పెద్దవాళ్లే ప్రవచనకారులు ఈ విధంగా మాట్లాడటం నాకు బాధ కలిగించి నేను ఈ విషయం చెప్తున్నాను. అయ్యా, ఒక్క విషయం చెప్తానండి, శ్రద్ధతో చేసినప్పుడు ఏది కూడా వేస్ట్ కాదండి. అది వ్యర్థం ఎలా అవుతుందండి? ఇప్పుడు దేవునికి పూజ చేసినా సరే, దేవుడి నామాన్ని రాసినా సరే, అదేవిధంగా దేవుడి నామాన్ని భజన రూపంలో గానం చేసినా సరే, ఇవన్నీ కూడా మనకి భక్తి మార్గంలో రకరకాలైన పద్ధతులు అండి ఇవి. పల్లెటూళ్ళల్లో ప్రతి శనివారం ఆదివారం కూర్చొని భజనలు చేస్తుంటారు. మరి ఎంతో దాంట్లో తన్మయత్వాన్ని పొందేవాళ్ళు ఉన్నారండి ఆ భజనలో. పాటలు పాడేటప్పుడు ఆడవాళ్ళు ఎంతోమంది స్త్రీలు చక్కని పాటలు, అమ్మవారి పాటలు అవన్నీ పాడుతుంటారు. కాబట్టి ఇదంతా మన ఏదో మన దృష్టిలో మనం ఆలోచించుకొని అబ్బాయి ఇదంతా టైం వేస్ట్ అండి అనేటువంటి మాటలు ఆధునికులకి అది వినటానికి బాగానే ఉండొచ్చు, కానీ సంప్రదాయం తెలిసిన వాళ్ళు చెప్పాల్సిన మాటలు కాదండి అవి. ఎందుకనంటే ఈ రామకోటి అనేటి ఏంటంటే ఇంకొక విషయం కూడా మీకు నేను మనవి చేస్తానండి. ఈ రామకోటి వ్రాసేటప్పుడు అండి ముఖ్యంగా ఏంటంటే ఆ మంచి పెన్ను తీసుకొని ఆ గడి చిన్న గడిలో శ్రీరామ అనేది చక్కగా, అంటే ఆ గడిలోంచి బయటికి రాకుండా చిన్నగా చిన్న అక్షరాలతో రాయాలి. ఇదొక ముఖ్యమైనది. రెండోది ఏంటంటేనండి, ఈ శ్రీరామ అని మనం ఒకసారి రాసేటప్పటికీ మనస్సులో 3 సార్లు శ్రీరామ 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 అనుకొని, అంటే ఒకసారి మనం శ్రీరామ రాసేటప్పుడు నోటితో 3 సార్లు శ్రీరామ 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 అనుకోవాలని కూడా మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అండి. అందువలన ఇవన్నీ ఏమిటనమాట, ఇట్లా రామనామ స్మరణ నిరంతరం చేయాలి. అంతేగాని ఏదో రామకోటి పూర్తి చేశాను వాళ్ళకి పేజీ అని చెప్పి ఏదో దిక్కులు చూస్తున్నావు, లేకపోతే ఎవరితో మాట్లాడుతున్నావు, ఇతర వ్యవహారాలు చేస్తూ రామకోటి ఎన్ని పేజీలు రాసినా కూడా అప్పుడు అది వ్యర్థం అవుతుందండి. అంతేకాని రామకోటి రాయటం వేస్ట్ అండి, టైం ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది అది మంచి అలా పెద్దవాళ్ళు చెప్పాల్సిన మాట కాదని నేను భావిస్తున్నాను. ఇది కూడా భక్తిగా దైవాన్ని స్మరించటంలో ఇది ఒక భాగంగా మనం అది ఏం చేస్తారు, బస్తాల్లో వేస్తారా లేకపోతే స్తూపాలు, అవన్నీ మనకు అనవసరమైన విషయాలండి. ఇప్పుడు దేవుడిని పూజిస్తున్నాం, ఫోటోలు పాడైపోయిన తర్వాత ఏం చేస్తున్నాం చెప్పండి? అవి చెట్టు కింద పెడుతున్నాం బయట, అంతే. అవి చెట్టు కింద పడేస్తాం కాబట్టి అసలు ఈ దేవుడు పూజ చేయటం ఎందుకంటే ఇవన్నీ అర్థం లేని మాటలు ఇవన్నీ. అందువల్ల ఏంటంటే మనం రాసేటప్పుడు శ్రద్ధగా రాస్తున్నాం, దాంట్లో మనం పుణ్యాన్ని ఆర్జించుకుంటున్నాం. కాబట్టి ఈ విధంగా రామకోటి రాయడం అనేది వ్యర్థం కాదు. రామకోటిని కనుక శ్రద్ధగా రాసినట్లయితే, ఒక్కొక్క నామం రాసేటప్పుడు 3 సార్లు మనసులో రామనామ స్మరణ చేసినట్లయితే తప్పకుండా అది మనకు రామానుగ్రహాన్ని ఇస్తుంది, మనకు మనశ్శాంతిని ఇస్తుంది, ఒక సంతృప్తిని ఇస్తుంది అని మనవి చేస్తూ స్వస్తి.